N777 న్యూస్కి స్వాగతం.
ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నప్పటికీ కూడా మనకంత పెద్ద ఇబ్బంది ఉండదు. ఇది మనం చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఎందుకంటే ఎందుకు ఇబ్బంది ఉందంటే మనం ఎదుటి వాళ్ళ మీద ఆధారపడలేము, మన భూముల మీద మనం ఆధారపడ్డాం. సరే, ప్రభుత్వం యొక్క కొంత సహకారం ఉంటుంది, కానీ సొంత భూములు, అదేవిధంగా సొంత శ్రమ, సొంతంగా ఇన్వెస్ట్మెంటు, తక్కువ ప్రభుత్వాల మీద ఆధారపడినటువంటి యంత్రాంగం ఏదైనా ఉంటే అది రైతు విభాగం అనేటువంటిది మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఓకే, మొన్నటి వరకు ఫెర్టిలైజర్ యూరియా షార్టేజ్ వచ్చిందన్నారు, అది కూడా వీలైనంత వరకు సప్లై చేశారు మన దగ్గర. అంటే ఇటువంటి చిన్న చిన్న లోటుపాట్లు తప్ప వ్యవసాయదారుడు ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడ్డు, ప్రభుత్వాల మీద కూడా తక్కువ ఆధారపడతారు. అది ఎంఎస్పి ఇస్తున్నారు. ఎంఎస్పి ఎందుకు ఇస్తున్నారంటే మనకి పండించినటువంటి పంటకి ఆదాయం సరిపోవడం లేదు కాబట్టి ఆదాయానికి వచ్చేటువంటి ఏదైతే మనం వ్యవసాయానికి వచ్చినటువంటి ఉత్పత్తులకు సరైనటువంటి ధరలు లేవు కాబట్టి ఎంఎస్పి ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే.
మన కూటమి బంధంకి నిలబడి మనం మా నియోజకవర్గంలో శంఖవరం, ఈ రౌతులపూడి మండలాలకు సంబంధించి ఈ తుని జోన్లో ఉన్నవి, ఈ తుని జోన్లో ఉన్న ఈ మండలం ఈ కమిటీ సభ్యుల్ని మేము కూటమి బంధానికి అనుగుణంగా అన్ని పార్టీలకు న్యాయంగా, అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ ఈ ఎన్నిక తీసుకోవడం జరిగింది. ఏదైతే మేము తుని అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గం వేరు కాదు, అక్కడ మా సోదరి దివ్య గారు, ఇక్కడ నేను కూడా మన గురువు వర్యులైన రామకృష్ణ గారి ఆలోచనలతో, వారి అడుగు జాడలతో మా రెండు నియోజకవర్గాల అభివృద్ధిని మేము ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. వారి అండదండలతో మేము ఏదైతే ముందుకు వెళ్తున్నామో అదే విధంగా కూడా ఈ కమిటీలో ఉన్న సభ్యులందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకునేది, మనమంతా ఒక కుటుంబంగా మీ వరకు మీ కమిటీ అయితేనే మీ కమిటీకి సంబంధించిన అన్ని రకాలైన విధుల్ని మీరంతా కూడా ఒక కుటుంబంగా కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. మన నియోజకవర్గాల అభివృద్ధి ఏదైతే దీనికి సంబంధించిన రైతాంగాన్ని, దానికి సంబంధించిన అన్ని రకాల దానికి సంబంధించిన వర్గాల వారికి మీ ముందుండి మీరు వారిని ఉన్నతంగా తీసుకెళ్ళాలి, మన నియోజకవర్గాల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, వ్యవసాయ రంగం, దాని అనుబంధ రంగాలకు సంబంధించిన ఏ సమస్య అయినా, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ టెక్నాలజీ గురించి ఇవన్నీ కూడా మన రైతులకి అవగాహన కల్పించాలి అంటే.